Hi friends, welcome to my channel. Apoorva కోసం భూమి కాఫీ రెడీ చేస్తూ ఉండగా భూమికి తెలియకుండా గోరెంటాకు నక్షత్ర కలిసి ఆ కాఫీలో ఫేక్ పాయిజన్ కలుపుతారు. ఇక భూమి కాఫీ కలిపి తీసుకొచ్చి అపూర్వకి అందిస్తుంది. స్ట్రాంగ్గా ఉందా భూమి అని అడుగుతూ కాఫీ తాగుతూ మీ నాన్నకు ఇంకొకటి ప్రిపేర్ చేసి ఇవ్వమ్మా అని అంటుండగా వద్దు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక thank అమ్మా అంటూ కాఫీని తాగుతూ ఉంటుంది భూమి. శరత్చంద్ర రామ్మ భూమి అంటూ కూర్చొని పూజ స్టార్ట్ చేస్తాడు. కాఫీ తాగుతున్న అపూర్వకి ఏమీ కాకపోవడంతో ఏంటే ఇంకా మీ అమ్మకి ఏమీ కావట్లేదు అని గోరెంటాకు అంటూ ఉంటుంది. చూస్తా ఆగు అంటూ నక్షత్ర ఇంట్లోకి వెళ్ళి కాస్తంత డిటర్జెంట్ పౌడర్ని పట్టుకొని వచ్చి అమ్మా ఇది పోసుకోవే, నోట్లో నురగలొస్తాయి, ఫేక్ పాయిజన్ పనిచేయనట్టుంది అని అంటూ ఉండగా నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది అపూర్వ. దత్తత అయిపోతే మన పని అయిపోతుందే, పోసుకోవే అని నక్షత్ర అంటుండగా నువ్వు నోరు తెరు, అది నోట్లో పోస్తుంది అనగానే ఆ అంటుంది అపూర్వ. ఇక నోట్లో నక్షత్ర డిటర్జెంట్ పౌడర్ని పోయగానే కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేసి కింద పడుతుంది. అపూర్వ నోటి నుండి నురగ వస్తూ ఉంటుంది. అది చూసి కంగారు పడుతూ ఉంటుంది భూమి. ఏమైంది ఏమైంది అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా దత్తత ఇష్టం లేక అపూర్వ విషం తాగినట్టుంది అల్లుడు గారు అని గోరెంటాకు అంటూ ఉంటుంది. ఇక్కడ పాయిజన్ ఎవరో కలిపినట్టున్నారు అని అంటూ అందరూ భూమి వైపు చూస్తుండగా శరత్చంద్ర భూమి వైపు చూడగా నాకేం తెలీదు అని అంటుంటుంది భూమి. నీకేం తెలియకపోవడేంటి, నువ్వే ఇప్పుడు కాఫీ తీసుకొచ్చావు కదా అని నక్షత్ర అంటుండగా గోరెంటాకు కూడా పొద్దటి నుండి బాగానే ఉన్న అమ్మాయి నువ్వు కాఫీ ఇవ్వగానే ఇలా నురగలు కక్కుకొని పడిపోవడం ఏంటి, నువ్వే ఏదో కాఫీలో కలిపావు అని అంటుండగా మా అమ్మకేమైనా కావాలి నిన్ను చంపిగాని వదిలిపెట్టను అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. డాక్టర్కి కాల్ చేయి కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా ఇక నేను చేస్తాను అంటూ నక్షత్ర డాక్టర్కి కాల్ చేస్తుంది. ఇక మరోవైపు ఏడుస్తూ ఇందు వెళ్ళి ఒక పార్కులో కూర్చోగా అక్కడ రౌడీ మూక మందు తాగుతూ ఉంటారు. అప్పుడే గగన్, చెర్రీ, వంశీ ముగ్గురు ఇందుని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. చెర్రీ, అమ్మ, గగన్, వంశీ ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఇందు కాల్ లిఫ్ట్ చేయదు. అటువైపుగా రౌడీ ముఖ మందు తాగుతూ అక్కడే ఉన్న ఇందుని చూసి అక్కడ ఒక భలే పిట్టుందిరా, పద వెళ్దాం అని అంటూ ఆ రౌడీ ముఖ అంతా వచ్చి ఇందుకి చుట్టుపక్కల కూర్చుంటారు. ఇందు ఫోన్ తీసుకొని వెళ్ళబోతూ ఉండగా రౌడీలు తనని పట్టుకొని లాక్కెళ్తూ ఉంటారు. ఇక చెర్రీ ఎవరికో కాల్ చేసి ఆ నెంబర్ చెప్పి కరెక్ట్ లొకేషన్ కావాలి అని అడగగానే చెప్పేస్తారు ఆ ఫ్రెండ్. లొకేషన్ వెతుక్కుంటూ వెళ్ళిన చెర్రీకి అక్కడ ఇందు ఫోన్ కనబడుతుంది. కానీ ఇందు ఎక్కడా కనబడకపోవడంతో అక్కడంతా వెతుకుతూ ఉంటాడు చెర్రీ. ఇక అక్కడ ఇందు చెప్పు కూడా కనబడుతుంది. ఇందు అంటూ అటు అంతా వెతుకుతూ ఉండగా ఇక అక్కడ ఇందు అరుపులు వినబడుతూ ఉంటాయి. వదలండి వదలండి అన్న ఇందు అరుపులు వినబడుతూ ఉంటాయి. నలుగురు ఐదుగురు రౌడీలు కలిసి ఇందుని బలవంతం చేయబోతుండగా అది చూసి రేయ్ అని అరుస్తాడు చెర్రీ. ఇక చెర్రీ మీదికి ఒక్కొక్క రౌడీ వస్తూ ఉండగా అందరినీ చితకబాదేసి ఇందుని తీసుకోబోతూ ఉండగా అన్నయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది ఇందు. ఇక చెర్రీ ఇందుని పట్టుకొని ఏం కాదమ్మా అంటూ తీసుకెళ్ళబోతుండగా పడిపోయిన రౌడీలందరూ కలిసి రేయ్ అని అంటూ అరుస్తూ ఉంటారు. చెర్రీ ఈ రోజు నా చేతుల్లో చచ్చారా అంటూ వాళ్ళ మీదికి మళ్ళీ ఒకసారి వెళ్ళబోతూ ఉండగా ఇక ఆ రౌడీలందరూ కలిసి ఒక్కసారిగా చెర్రీని అటాక్ చేసేస్తారు. అప్పుడు దెబ్బలు తింటున్న చెర్రీ పారిపో అమ్మ ఇందు అని అనగానే పారిపోబోతూ ఉంటుంది ఇందు. అప్పుడే ఒక చెయ్యి బలంగా వచ్చి ఇందుని ఆపేసి ఇందు పైకి వస్తున్న రౌడీలని చితక బాధేస్తాడు. అతను ఎవరో కాదు గగన్. గగన్ కొట్టిన దెబ్బకి రౌడీ ఎక్కడో ఎగిరి పడతాడు. ఇక ఇందుని అక్కడే ఉండమని చెప్పి రౌడీలని చితకబాదేస్తాడు గగన్. ఇక ఇందుని చూసుకోమని చెప్పి పరిగెత్తి పారిపోతున్న రౌడీలని చితకబాది ఒక రౌడీనైతే సెంటర్ పాయింట్లో తన్నేసి వాడు పైకి లేవకుండా చేసి మళ్ళీ ఇందు దగ్గరికి వస్తూ ఉంటాడు గగన్. ఇక మరోవైపు డాక్టర్ వచ్చి అపూర్వాని చెక్ చేస్తూ ఉండగా ఇక అపూర్వ మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. అప్పుడు అపూర్వాని చూసి డాక్టర్ అయ్యో ఇంకా ఏం లాభం లేదు, బాడీ మొత్తం పాయిజన్ అయిపోయింది అని అంటూ ఉండగా భూమి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు అపూర్వ నక్షత్రాల నాటకాన్ని భూమి ఏ విధంగా బయటపెడుతుంది? ఇక ఇందు కష్టాన్ని గగన్ తీరుస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.